రామచల్ల గారు, సింపుల్ గా స్ట్రైట్ గా పాయింట్కి వచ్చేస్తాను. రేపు బక్రీద్ ని బ్లాక్ డే అంటున్నారు, బక్రీద్ పండగని బ్లాక్ డే అని చెప్పి చెప్తున్నారు. నేనేమంటానంటే పండగని బాయ్ కాట్ చేయడం కంటే గోవధని బాయ్ కాట్ చేయాలని నేనంటాను. మీరేమంటారు?
నేను కూడా అదే అంట.
ఏమంటున్నారు?
లా ఇంప్లిమెంట్ చేసినప్పుడు మేము ఈ ప్రెస్ మీట్లు పెట్టుకుని, ఆర్గ్యుమెంట్లు చేసుకుని ఫైట్ చేయాల్సిన అవసరం లేదు. ఓ సామెత ఉంటుంది ఊళ్ళల్లో, అమ్మ పెట్టా పెట్టదట అడక తిన్నా తినేదట, అట్లుంది మా పరిస్థితి. ఎందుకంటే ఇప్పుడు ఇందాకల నుంచి ఇద్దరు ముగ్గురు వక్తలతో మీరు మాట్లాడారు, ఏమంటున్నారు, మీరు ఆపడానికి ఎందుకు ప్రయత్నం చెయ్యట్లేదు అని. కానీ దీని రెఫరెన్స్లో మీరు వెనక్కి వెళ్తే ఒక 2 నెలల నుంచి ప్రతి కమిషనరేట్లో రిప్రజెంటేషన్ చేయడం జరిగింది. ప్రతి కమిషనరేటు కండక్ట్ చేసిన, ప్రతి కమిషనరు కండక్ట్ చేసిన మీటింగ్స్ అటెండ్ అవ్వడం జరిగింది. And we have been clearly instructed not to take law into our hands. మా చేతిలోకి చట్టం తీసుకోవద్దు అని వాళ్ళే చెప్పడం జరిగింది. సో మేము రాజ్యాంగానికి కట్టుబడి ఉండి మేము చట్టాన్ని మా చేతిలో తీసుకోకుండా గవర్నమెంట్లు డిపార్ట్మెంట్లు ఏమైనా చేస్తాయని వేచి చూడడం ఒకటి మేము చేసే పని. అది కాకుండా కూడా జుడిషియరీ మీద ఉన్న నమ్మకంతో మేము జుడిషియరీలో కూడా దీన్ని మూవ్ చేయడం జరిగింది. ఫోర్త్ రోజు క్లియర్ కట్గా తెలంగాణ గవర్నమెంట్కి హైకోర్ట్ ఆఫ్ తెలంగాణ నుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఏదైతే implementation of this act at a micro level should be implemented అన్న ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చినా సరే ఈ రోజు కూడా గోవులు రోడ్డు మీద కనపడుతుంటే దాన్ని తట్టుకోలేక ఈరోజు ప్రెస్ మీట్ పెట్టి ఇంకా 24 గంటలు మాత్రమే ఉంది, నిద్రపోతున్న విభాగాలని ఏదైతే యానిమల్ హస్బెండరీ సీఎం గారి అండర్లో ఉందో ఆ డిపార్ట్మెంట్ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కానీ నిద్రపోతోంది. ఎందుకంటే కమాండ్ కంట్రోల్ అని ఒక సిస్టము ప్రపంచంలోనే అత్యాధునికమైన సాంకేతిక పరిజ్ఞానం కలిగి హైయెస్ట్ టెక్నాలజీతో రన్ అవుతున్న కమాండ్ కంట్రోల్లో చూస్తే కనపడే పరిస్థితులు ఉన్నప్పుడు కూడా లాని మనం ఎన్ఫోర్స్ చేయలేకపోవడం మన దౌర్భాగ్యం అనుకుంటున్నాం.